ఆరు వేల పెన్షన్ వచ్చేదాకా వికలాంగుల ఐక్యత.
ఈరోజు పద్దెనిమిది తారీఖు నుండి ఇరవై మూడవ తారీఖు వరకు రిలే నిరాహార దీక్షలు చేస్తా ఉన్నాం. మాకు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు. నా పేరు నరేందర్, వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మేము జాతీయ నాయకత్వము మరియు అదే అదేవిధంగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము మేనిఫెస్టోలో పెట్టి మా యొక్క డిమాండ్లను ఏవి కూడా నెరవేర్చినందుకు ఈ యొక్క పద్దెనిమిది తారీఖు నుండి ఇరవై మూడో తారీఖు వరకు రిలే నిరాహార దీక్ష కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. మా యొక్క డిమాండ్లు గతంలో మాకు నాలుగు వేల పదహారు ఇస్తూ మరి దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వము మేనిఫెస్టోలో పెట్టి మేము ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, అలాగే మహిళలకు ఏ విధంగా అయితే ఉచిత బస్ పాస్ ఇస్తా ఉన్నారో అదేవిధంగా వికలాంగులకు కూడా ఉచిత బస్ పాస్ ఇస్తామని చెప్పారు. మరి ఇందిరమ్మ ఇండ్లలో ఐదు శాతం రిజర్వేషన్ ఖచ్చితంగా కల్పిస్తామన్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము, మరియు మాకు గత ప్రభుత్వము మా శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖలో కలిపి నిర్వీర్యం చేసి మళ్ళీ అదే శాఖను గత సంవత్సరము డిసెంబర్ నెలలో జీవో ఇచ్చి వాళ్లకు మా వాళ్ళ శాఖను వాళ్లకు మళ్ళీ తిరిగి స్వయం ప్రతిపత్తి కలిగిస్తామని చెప్పేసి జీవో నంబర్ ముప్పై మూడుని తీసుకొచ్చి పెట్టి ఆ ప్రభుత్వము పక్కకు జరిగింది. మరి ఆ యొక్క జీవో ముప్పై మూడు ఉన్నటువంటి జీవోను తక్షణమే అమలు చేసి మా యొక్క శాఖను మాకు స్వయం ప్రతిపత్తి కలిగించి ఆ శాఖను ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మాకు ఆరు వేల రూపాయలు పెన్షన్ను తక్షణమే అమలుపరిచి ఈ యొక్క ఆరు వేల రూపాయల పెన్షన్ను ఎప్పుడైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేశారో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నా తొమ్మిది తారీఖు నుండి మరి ఇప్పుడు ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు మాకు పదకొండు నెలల బకాయిలతో యుక్తంగా వచ్చే నెల మాకు ఖచ్చితంగా ఆరు వేల రూపాయల ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వాలి. మరి అదేవిధంగా ఐదు ఐదు శాతం రిజర్వేషన్ కల్పిస్తున్నామని చెప్పేసి ప్రతిదానికి ప్రగల్భాలు పలికి మాకు ఇప్పటి వరకు కూడా ఎలాంటిది చేయలేదు. కాబట్టి తక్షణమే మాకు ఈ యొక్క ఆరు వేల రూపాయల పదహారు ఆరు వేల పదహారు రూపాయలు మరి అదేవిధంగా మా యొక్క శాఖను స్వయం ప్రతిపత్తి కలిగించాల్సి దానికి ఒకవేళ ఈ యొక్క సీఎం గారు స్పందించకుంటే ఈ నెల ఇరవై ఆరవ తారీఖు రోజు చలో ఇందిరా పార్కు కార్యక్రమము జరుపుతా ఉన్నాం. చలో హైదరాబాద్ కార్యక్రమము ఇందిరా పార్కు దగ్గర వేలాది మంది వికలాంగులతో మేము హైదరాబాద్ను దిగ్బంధం చేయడానికి కూడా వెనుకాడనేటువంటి మా యొక్క వికలాంగులము ఖచ్చితంగా మేమందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తామని చెప్పేసి కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
జిల్లా విహెచ్పిఎస్ జిల్లా విహెచ్పిఎస్ నా అదే నాయకురాలుగా మహబూబ్నగర్ డిస్టిక్ దేవరకద్ర మండల్. మాకు నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు పెన్షన్ పెంచుతామని చెప్పి వన్ ఇయర్ అవుతుంది, ఇప్పటి వరకు ఇవ్వలేదు. అలాగే మాకు ఉండే హక్కులన్నీ కూడా మాకు నెరవేర్చాలని మేము సీఎం సీఎం గారిని కోరుకుంటున్నాము. అందుకే మేము ఇక్కడ ధర్నాకి ఈరోజు సమయం కేటాయించుకొని మహాధర్నా చేస్తూ ఉన్నాము. ఇరవై ఆరవ తారీఖు రోజు మహబూ హైదరాబాద్లో ఇందిరా పార్కులో కూడా మేము అధిక సంఖ్యలో వికలాంగులందరం కలిసి కూడా మేము మహాధర్నా నిర్ణయిస్తున్నాం నిర్వహిస్తున్నాము. మా అందరికీ మీరు ఇచ్చిన మాట ప్రకారంగా మాకు అన్ని రకాలుగా మీరు అమలు పరచాలని చెప్పి మేము సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకుంటున్నాం వికలాంగుల తరఫున, అందరి తరఫున.